హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఇన్స్టెంట్గా ఇడ్లీలను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లో ఇడ్లీ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా సాఫ్ట్గా ఇడ్లీలను చేసుకోవచ్చు. ఇడ్లీలను చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలను తుంచి చూపిస్తున్నాను. నేనైతే కొబ్బరి చట్నీతో సర్వ్ చేశానండి. చాలా బాగుంటాయండి. తయారీ విధానం చూసే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. ఇప్పుడు తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి అటుకులు ఒక కప్పు వేసుకోవాలండి. ఈ అటుకులు లావు అటుకులు అండి, మందంగా ఉంటాయి చూడు, ఆ అటుకులు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కడిగేసుకోవాలి. అటుకుల్ని కడిగేసుకున్నాక మళ్ళీ వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు అటుకులు చక్కగా నానిపోతాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. చూడండి, అటుకులు చక్కగా నానిపోయాయండి. చూడండి, ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వాటర్తో సహా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ పిండి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్స్ రవ్వ వేసుకోవాలండి. ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదండి, అది 2 కప్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వను బాగా మిక్స్ చేసుకోవాలండి. రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండాలి. మరి ఎక్కువ వాటర్ వేసేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఎందుకంటే రవ్వ చక్కగా నానుతుందండి. ఇప్పుడు చూడండి, 5 మినిట్స్ తర్వాత పిండి కూడా నానిపోయి గట్టిగా ఉందండి రవ్వ. చూడండి, ఇంకొద్దిగా మనము వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి.
ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలండి, లేదా మీరు ఈనో అయినా వేసుకోవచ్చండి. నేనైతే వంట సోడా వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనము ఇడ్లీలు వేసేసుకుందాం. ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు ఇడ్లీలు వేసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి మొత్తం ఇడ్లీలు వేసుకున్నాక ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకుందాం. ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలోకి వాటర్ వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ ప్లేట్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇలా చేత్తో ఒకసారి నొక్కి చూస్తే తడి లేకుంటే ఇడ్లీలు తయారైపోయినట్టండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు స్పూన్తో తీసేసుకుందామండి. ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలి. చూశారు కదండి, ఇన్స్టెంట్గా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇడ్లీలను వేడివేడిగా చట్నీతో కానీ లేదా సాంబార్తో సర్వ్ చేసుకోవచ్చండి. మినప్పప్పు నానబెట్టడం అవసరం లేకుండా ఇలా రవ్వతో ఈజీగా ఇడ్లీలను టేస్టీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.